మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుండటాన్ని బీసీ సాధికారత సంఘం ఉత్తర తెలంగాణ జిల్లాల ఇన్ఛార్జి పొలాస నరేందర్ తీవ్రంగా తప్పుపట్టారు. గురువారం బీసీ రిజర్వేషన్లు అమలు చేయకుండా ఎన్నికలు జరిపితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివిధ పనుల నిమిత్తం పలుమార్లు ఢిల్లీ వెళ్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ బిల్లుల అంశంపై ప్రధాని, రాష్ట్రపతిపై ఎందుకు ఒత్తిడి చేయడం లేదని ప్రశ్నించారు. అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి కేంద్రంపై ఒత్తిడి తేవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని అన్నారు. రాష్ట్రానికి చెందిన జాతీయ పార్టీకి చెందిన 16 మంది ఎంపీలు బీసీ రిజర్వేషన్ల అమలుపై నిమ్మకు నీరెత్తినట్లుగా ఉలుకు పలుకు లేకుండడం ఆశ్చర్యకరమని నరేందర్ విమర్శించారు. కేంద్రాన్ని ఒప్పించి బీసీ రిజర్వేషన్లు అమలు చేయించేందుకు కృషి చేయాలి, లేదా రాజీనామాలకు సిద్ధపడాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లపై మరోమారు అసెంబ్లీలో చర్చిస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు చర్చ ఎందుకు జరపలేదని ప్రశ్నించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, శాస్త్రీయంగా, సంపూర్ణంగా 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీసీల ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపట్టడం ఖాయమని పొలాస నరేందర్ హెచ్చరించారు.